వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అలాగే ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన లోకం నాగమాధవి మేడం గారికి, ఇతర పెద్దలకు, ముక్కాం గ్రామం నుండి ఇచ్చేసినటువంటి పుర ప్రజలు యాభై మందికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేడం గారు గెలుపు రావాలి అంటే ముక్కాం గ్రామంలో ఒకే మాట, ఒకే బాట, ఒకటే గుర్తు. అది ఏ రోజైతే వస్తుందో, ఒక తల్లికి ముగ్గురు నాకు కొడుకులుంటే మనస్పర్ధలు ఉంటాయి. అలాగే గ్రామం అన్న తర్వాత ఎన్నో రకాల కుటుంబాలు ఉంటాయి. మనలో మనకు వంద ఉండొచ్చు, అది మన వరకే చూసుకుందాం. రేపు రాబోయే ఎలక్షన్ లో లోకం నాగమాధవ్ గారు, మరి అలాగే విజయనగరం పార్లమెంటు అభ్యర్థి కలిసే అప్పలనాయుడు గారు గెలవాలంటే మన మత్స్యకారులందరూ కూడా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీ అభిమానులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించినప్పుడు మన కోసమే స్థాపించారు. కాబట్టి తీర ప్రాంతంలో ఉన్నటువంటి మన మత్స్యకారులు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి అంకితమై ఉన్నారు. మనలో మనకి పడగా కొంతమంది అటు ఇటు వెళ్ళారు తప్ప మనం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ అభిమానులే. మరి అలాగే మన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి వ్యక్తి, మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన వ్యక్తి, మన మాజీ ఎమ్మెల్యే గారు పెద్దవాడు నారాయణ నాయుడు గారు బలపరిచిన వ్యక్తి, మరి అలాగే నేను మీరు మనందరినీ బలపరిచిన వ్యక్తి లోకం నాగమాధవ్ గారు. మనలో మనకున్నటువంటి మనస్పర్ధలు పక్కన పెట్టి మన గ్రామంలో రేపు ఒక్క ఓటు కూడా వైసీపీకి వెళ్లకుండా అందరూ పట్టుదలతో కృషి చేసి ఎక్కడికి వచ్చిన మీ అందరూ గాజు గ్లాసుకు సైకిల్కే ఓటేస్తారు. మీరు వేయడం కాదమ్మా, మీ ఇరుగింటలకి, పొరుగింటలకి, పక్కింటలకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ చెప్పు, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి నాగమాధవ్ గారిని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి కలిసి అప్పలనాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. హుదూద్ తుఫాన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే ప్లేస్కి వచ్చారు, గుర్తుందండి? ఆ వచ్చినప్పుడు మనకు మాట చెప్పారు. స్వర్గీయ మన అమ్మగారు గారు ఒక మాట అడిగారు, అయ్యా యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మా మగవాళ్ళు వేటకు వెళ్ళలేకపోతే మీ శక్తి సాగలేదు, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఇక్కడ కోరడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక ముక్కాం గ్రామంలో ఒక అమ్మ అనే వ్యక్తి అడిగిన దానికి రాష్ట్రం అంతా కూడా మత్స్యకారులకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వస్తే మీకే కాకుండా బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారు. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది ఎవరన్నా? మరి ఆ రోజు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేయకపోతే ఆ రెండు వందల పెన్షన్ మూడు వందలు చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆపిస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి మరొక ఐదో రెండు వందలు పలుకురు అంతే కదమ్మా. అప్పుడు ఎంత వచ్చేది? ఐదు వందలు వచ్చేది. ఆనాడు రెండు వేలు చేశారు కాబట్టి, ఆనాడు రెండు వేల రూపాయలు చేశారు కాబట్టి అంచెలంచెలుగా నాలుగు దఫాలుగా రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెంచాడు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. గతంలో రెండు వేలని మూడు వేలకి ఐదు సంవత్సరాలు చేశారు ఈయన. కానీ ఆయన వచ్చిన వెంటనే జూలై ఒకటో తారీఖున, ఇది ఏప్రిల్ నెల, ఈ నెలది, ఐదో నెలది, ఆరో నెలది కలిపి ఈ మూడు వేలు కలిపి జూలై నెల నాలుగు వేలతో కలిపి ఏడు వేల రూపాయలు మన ప్రభుత్వం వచ్చినట్లే మీకు వస్తుంది. మరి అలాగే మీ మహిళలందరూ తక్కువ బొట్టు పట్టుకొని పట్నం వెళ్ళాలి, లేకపోతే అమ్మవారి గుడికి వెళ్ళాలి, లేకపోతే ఎక్కడో దూరంగా ఉన్నటువంటి మీ అక్కచెల్లెల ఇంటికో కన్నారింటికో వెళ్ళాలి. బస్సు ఉచితంగా నిన్ను తీసుకెళ్లే రోజు వచ్చింది. ఎప్పుడు వస్తుందో మరి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాలి. మీరందరూ మారవాడు గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలి. అర్థమైందా? ఉచిత బస్సు ప్రయాణం మీకు బస్సుకు డబ్బులు కట్టక్కర్లేదు, మహిళలకు మాత్రమే. మరి అలాగే గ్యాస్ ధర బాగా పెరిగిపోయింది. ఈ రోజు గ్యాస్ బండి తెచ్చి వంట చేసుకుందామంటే ఇబ్బంది అయిపోయి మళ్ళీ కట్టెలపైకి వెళ్ళింది ఎవరు చూడన్నా.
మళ్ళీ కట్టెల పొయ్యిలకు వచ్చాయి. కట్టెల పొయ్యి నుంచి గ్యాస్ పొయ్యికి తీసుకెళ్ళింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారే కదా. అందుకోసం నేను ఉంటుండగా నేను పెట్టినటువంటి ఈ పథకాలన్నీ నిర్వీర్యం కాకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తే మూడు గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మీ మహిళలకు ఉచితంగా ఇస్తానని చెప్పమన్నారు చంద్రబాబు నాయుడు. ఇకపోతే అమ్మఒడి, అమ్మఒడి ఏం చెప్పాడు? ఎవరు నీకెంతమంది పిల్లలుంటే అందరినీ నేను చదివిస్తాను, ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నాడా లేదా? ఇచ్చాడా? పోనా పదిహేను వేలైనా ఐదు సంవత్సరాలు ఇచ్చాడా? మొదటి సంవత్సరం ఎంత ఇచ్చాడమ్మా మీరే చెప్పండి. వాస్తవాలు మాట్లాడుకున్నా మొదటి సంవత్సరం పదిహేను వేలు ఇచ్చాడు, రెండో సంవత్సరం ఎంత ఇచ్చాడమ్మా? మూడో సంవత్సరం ఎంత ఇచ్చాడు? ఇప్పుడు ఎంత ఇచ్చాడు? ఐదు సంవత్సరాలు పరిపాలించి ఒక సంవత్సరం డబ్బులు ఎగ్గొట్టాడా లేదా? నాలుగు సంవత్సరాలకే ఇచ్చాడు. రేపు మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీకు ఎంతమంది బిడ్డలు పుడితే, ఎంతమంది బిడ్డలు స్కూల్కి వెళ్తే ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు మీకు మీ అకౌంట్లోకి వస్తాయి. అది ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా అందరికీ కూడా, మీ అందరికీ కూడా ప్రతి బిడ్డకి పదిహేను వేలు చొప్పున మీ అకౌంట్ లో వేయబడుతుంది. ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఇంకోటి ఉందమ్మా. చంద్రబాబు నాయుడు గారికి మహిళలంటే ఎంత ఇష్టమో ఒక్కసారి ఆలోచించండి. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి మహిళకు, అర్థమైందమ్మా, పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల మీ అకౌంట్ లో పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్ లో వేస్తారు. ఈ ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వేస్తే పన్నెండు నెలలకి కలిపితే పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. సంక్రాంతి పండుగ వచ్చింది, కన్నారింటికి వెళ్దాం, ఏదో కొత్త చీర పెడతాడు మా అమ్మాయి, లేకపోతే మా అమ్మాయిని కూడా వెళ్తారు. కలిగిన వాళ్ళు పెడతారు, కలిగిన మా అమ్మాయి వచ్చాడు. అవునా కాదా? మీకు ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి ప్రతి నెల మీ ఇంట్లో కోడలికి, కూతురికి, నీకు, ఇంకెవరైనా ఆడవాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండు మీద ఉంటే ప్రతి మనిషికి నెలకు పదిహేను వందలు మీ అకౌంట్ లోకి వస్తాయమ్మా. ఇది ముఖ్యమైన, బాగా ఆలోచించండి. ఈ రోజు ఎలాగైనా గెలవాలి అనే ఆలోచనతో వైసీపీ నాయకులు వస్తారు. దాచుకున్న డబ్బులున్నాయి, దోచుకున్న డబ్బులున్నాయి, రెండు వేలు కానీ మూడు వేలు కానీ ఎంతైనా సరే ఇచ్చి ఓటర్లు మగ్గి పెట్టి మళ్ళీ ఓటు వేయించుకొని గద్దెనెక్కాలని చూస్తున్నారు. మీకు ఒక మూడు వేలు ఇచ్చారనుకో, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నెలకు పదిహేను వందలు ఇస్తే రెండు నెలల డబ్బులు మాత్రమే నీకు ఇస్తారు. నువ్వు వాటిని కక్కుర్తిపడి వైసీపీకి మళ్ళీ ఓటేసావనుకో, ఐదు సంవత్సరాలకి అరవై నెలలున్నా ఈ అరవై నెలలు కూడా నెలకు వచ్చిన పదిహేను వందలు అరవై నెలలు పోతాయని మాత్రం గమనించండి. కాబట్టి ఆలోచించండి. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు లేవు, అన్ని తీసేసి ఆసరా అని చెప్పి అమ్మఒడి అని చెప్పి మోసం చేసి ఈవేళ మీద నుంచి బటన్ నొక్కుతారన్నాడు. ఏమా కానీ మీకు పెరిగిపోయిన నిత్యావసర సరుకులు కానీ, డీజిల్ రేట్లు కానీ, పెట్రోల్ రేట్లు కానీ, గ్యాస్ సిలిండర్ రేట్లు కానీ, కరెంటు రేట్లు కానీ, ఈ పెరిగిపోయిన రేట్లన్నీ లెక్క చూస్తే డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం నీ దగ్గర లాగేస్తున్నారు. ఈ లాగేసిన డబ్బులు నీకు తెలియలేదమ్మా. మీ మత్స్యకారులు ప్రతి ఇంట్లో తాగే మనిషి ఉంటారు. ఒక్కొక్క మనిషి దగ్గర వంద రూపాయలు రోజుకు లాగేస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు నీకు తెలియకుండా మీ మగవారి దగ్గర ముప్పై ఆరు వేల ఐదు వందలు లాగేసి మొత్తం కలిపితే లక్ష రూపాయలు. లక్షలోని ఇంట్లో ఇద్దరు ఉంటే ముప్పై వేలు వస్తుంది. డెబ్బై వేల రూపాయలు నీ ఇంట్లో మొత్తం నీకు తెలియకుండా వేదన బట్టలు నొక్కి కింద నుంచి లాగేస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటమ్మా? ఈతకాయ నీకు ఇచ్చి తాటికాయ లాగేసే పరిస్థితిలో పరిపాలన సాగింది. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మేము గతంలో మీరందరూ ఎక్కడో మారుమూలు ఉన్నట్టు ఇంట్లోంచి పైకి రాకుండా ఏ ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈ రోజు టీవీ స్విచ్ చేస్తే పరిపాలన మీకే మాకన్నా బాగా తెలిసిపోతుందమ్మా. ఒకసారి ఆలోచించండి. మీరు ఎలా నడుచుకుంటూ పోతే ముంజేరు గ్రామం ఉంది కదా, వాళ్ళ ఇల్లు ఎక్కడుందమ్మా? లోకమాధవ్ గారి ఇల్లు ఎక్కడుంది? మిరాకిల్ మిరాకిల్ మీకు ఎంత దూరం? ఆ ఇల్లు రెండు కిలోమీటర్ దూరంలో ఉందమ్మా. చేయాలని కట్టుకోలేదు మీకోసం కదా. మీకెవరికి ఏ కష్టం వచ్చినా చెప్పుకోవాలంటే నాయకులు తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు పలకలేదనుకో, ఈ ఐదు సంవత్సరాలు జగన్కి ఇచ్చినట్టు అవకాశం ఇద్దాం. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు అక్కడ తాడుగా కట్టిద్దాం. అమ్మ తెలుగుని మనం చెప్పిన పని చేయకపోతే ఆ పని చేస్తాం. ముందు మనం ఓటేయండి, అందరూ ఐకమత్యంగా ఆవిడ గెలిపించండి. పదకొండు పనులు పదకొండు గంటల దగ్గరమ్మా తెల్లవారే లెగిస్తారు. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. మనలో మనకు మనస్పర్ధ ఉంటే, మనలో మనకు మనస్పర్ధ ఉంటే అవి పక్కన పెట్టండి.
ఈసారి మాత్రం ముక్కాం గ్రామం ఎప్పుడు కూడా ఒకే బాటలో ఉండేది ఒకప్పుడు. ఆ పరిస్థితి మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి మీరందరూ మాధవి మేడం గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఒక ఓటేసి, కలిసి అప్పలనాయుడు గారికి సైకిల్ గుర్తు మీద ఒక ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మాధవి మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముక్కం ప్రజలందరికీ కూడా నా నమస్కారం. ఈ రోజు మన ఊరిలోకి మీరు